Nellore town పరిధిలోని టిడ్కో ఇళ్ల సముదాయాన్ని తెల్లవారక ముందే పోలీసులు చుట్టుముట్టారు. కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా సుమారు 100 ఇళ్లు తనిఖీ చేశారు. టౌన్ డీఎస్పీ శ్రీమతి సింధుప్రియ ఆధ్వర్యంలో ముగ్గురు సీఐలు, నలుగురు ఎస్ఐలు, సిబ్బంది, స్పెషల్ పార్టీలతో కలిపి సుమారు 90 మందితో ఈ ఆపరేషన్ చేశారు. సరైన పత్రాలు లేని 54 బైకులు, 4 ఆటోలు, 2 కార్లు స్వాధీనం చేసుకున్నారు. వేలి ముద్రల సేకరణ ద్వారా నలుగురు పాత నేరస్తులను కూడా గుర్తించారు.
నీదా? ఇది ఆర్సీ ఉందా? ఆర్సీ ఉండాలి, నీ పేరు మీద ఉందా? ఉందా? ఏదది? మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా టౌన్ డిఎస్పీ మేడం ఆధ్వర్యంలో సంతపేట సిఐ గారు, దర్గామిట్ట సిఐ గారు, నేను, మా సిబ్బంది, స్పెషల్ పార్టీ అంతా కూడా కలిసి ఈరోజు ఈ టిడ్కో హౌసెస్లో భగత్ సింగ్ కాలనీలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తుల్ని వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అవి తనిఖీ చేయడం జరిగింది. ఏమైనా వెపన్స్ కానీ, అదేవిధంగా ఈ గంజాయి అలాంటివి ఏమైనా ఉండటం కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఇల్లీగల్ యాక్టివిటీస్ కట్టడి చేయడం కోసం ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా మరిన్ని కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి ఇక నుంచి. అదేవిధంగా మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా ఒక 48 బైకులు, అదేవిధంగా 4 ఆటోలు, 2 కార్లు వాటిని తీసుకురావడం జరిగింది. వాటికి సరైన డాక్యుమెంటేషన్ లేదు. వాటి ఓనర్స్ వచ్చి ప్రాపర్ డాక్యుమెంట్స్ వెరిఫై చేసి వాటిని పంపించడం జరుగుతుంది. డాక్యుమెంట్స్ లేకపోతే అవి ఎవరో తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది వెరిఫై చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కాలనీ వాసులు అందరికీ కూడా తెలియజేసేది ఏమంటే, ఎవరైనా కొత్త వ్యక్తులు అనుమానాస్పదంగా సంచరిస్తే ఇమీడియట్లీగా పోలీస్ స్టేషన్కి తెలియజేసిన, 112 కాల్కి తెలియజేసిన సకాలంలో మేము వచ్చేసి వాళ్ళ మీద తగు చర్య తీసుకుంటాం. వాళ్ళని వెరిఫై చేసి వాళ్ళకి ఏదైనా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవడం జరుగుతుంది.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి, హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ CO2 laser మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.